Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని భారతదేశపు ప్రాచీన అయోధ్య మహానగరంలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం దేశం యావత్తూ గర్వపడే విధంగా నిర్వహిస్తున్న శుభ సందర్భంలో స్థానిక ప్రియదర్శిని బాలవిహార్ శుభాకాంక్షలు తెలియజేసింది.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః. ఆత్మా రామానందరమణ, ఆత్మా రామానందరమణ, అచ్యుత కేశవ హరి నారాయణ, అచ్యుత కేశవ హరి నారాయణ, ఆత్మా రామానందరమణ, ఆత్మా రామానందరమణ, భవభయహరణ వందిత చరణ, భవభయహరణ వందిత చరణ, రఘుకుల భూషణ రాజీవలోచన, రఘుకుల భూషణ రాజీవలోచన, ఆదినారాయణ అనంత శయన, ఆదినారాయణ అనంత శయన, సచిదానంద సత్యనారాయణ, సచిదానంద సత్యనారాయణ, ఆత్మా రామ ఆనందరమణ, ఆత్మా రామ ఆనందరమణ.
ఆదివంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నీ తానే, అలకల పలుకులు అతనితోనే, సీతారాముల పున్నమిలోనే, నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ sitaram sitaram జై జై రామ్, రామ్ sitaram sitaram జై జై రామ్, రామ్ sitaram sitaram జై జై రామ్, రామ్ sitaram sitaram జై జై రామ్. దశరథాత్మజుడు పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, కడమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ sitaram sitaram జై జై రామ్, రామ్ sitaram sitaram జై జై రామ్, రామ్ sitaram sitaram జై జై రామ్, రామ్ sitaram sitaram జై జై రామ్.
జై శ్రీరామ్. ఈ ఈ రోజున బాలరాముని ప్రతిష్టాత్సవం అయోధ్యలో అంగరంగ వైభవంగా మొదలైంది. ఆ కార్యక్రమానికి పదకొండు రోజులు దీక్ష పూని ఈ రోజున ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి సమాయత్తమైన మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు మా ప్రియదర్శిని బాలవిహార్ తరఫున తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీమాన్ చెప్దాం. జై శ్రీమాన్ మామ, జై శ్రీరామ్ మామ. పిల్లలు అందరూ జై శ్రీరామ్ అంటాను, మీరు జై శ్రీరామ్ అనాలి. కుడి చేతి కుడి చేత్తో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలాగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.